హలో అందరికీ, ఇవాళ స్త్రీలు చేసుకునే కొన్ని నోముల కోసం చెప్తాను పదండి. నేను శివరాత్రికి తవుడు గౌరి, ఉప్పు గౌరి, గాజుల గౌరి, గ్రామ కుంకుమ, సంపత్ శుక్రవారాలు పట్టానండి. అందులో ఇప్పుడు తవుడు గౌరి, గాజుల గౌరి, ఉప్పు గౌరి ఉద్యాపన చేసుకుంటున్నాను. దానికి ముందుగా ముత్తైదువులను పిలుచుకున్నప్పుడు ఒక రెండు గుప్పెళ్ళు నలుగు పిండి, ఒక నాలుగు కుంకుడుకాయలు, రెండు షాంపూ ప్యాకెట్లు ఇచ్చి తలంటుకుని రమ్మని చెప్పి చెప్పుకోవాలి. ముందుగా తెచ్చుకున్న సామాన్లన్నీ శుభ్రంగా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తవుడు గౌరికి తవ్వ నిండుగా బియ్యం పోసి పైన తవుడుతో కప్పాలి అని ఉంటుంది. తవ్వ అంటే అర కేజీ, అర కేజీ బియ్యం వేసి ఒక గుప్పెడు తవుడుతోటి కప్పుకోవాలి. తర్వాత ఉప్పు గౌరి దాక నిండుగా తొమ్మిది సోలలు ఉప్పు వేయాలి. కుండ వేరు, దాక వేరు. దాక అంటే ఇలా మీకు వెడల్పుగా ఉంటుంది, కుండ అంటే బింది షేప్లో ఉంటుంది. నిండుగా తొమ్మిది సోలలు అంటే సోల అంటే పావు కేజీ, అంటే రెండు పావు కేజీలు ఉప్పు అన్నమాట. రెండు పావు కేజీలు ఉప్పు పక్కన పెట్టుకుని వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నిటికీ చీర, రవికెల గుడ్డ, తాంబూలం కంపల్సరీ పెట్టాలి. గాజుల గౌరికి ఏ ముత్తైదువుకైతే మీరు గాజుల గౌరి చేసుకుందాం అనుకుంటున్నారో ముందుగా వాళ్ళ సైజు కనుక్కుని వాళ్ళ సైజుకి తగ్గ వాళ్ళ చేతికి ఎన్ని గాజులు అయితే నిండుగా ఉంటాయో అన్ని గాజులు తీసుకోవాలన్నమాట. నేనైతే డజన్నర డజన్నర ఒక్కొక్క చేతికి తీసుకున్నాను. నేను ఒక పెద్ద ఆవిడికి చేసుకున్నాను. ఆవిడికి తగ్గ గాజులు తీసుకుని ఆవిడికి తగ్గ ఎవరికైతే చేసుకుంటున్నారో వాళ్ళు ఎలాంటి చీర అయితే కట్టుకుంటారో అలాంటిది మాత్రమే కొనాలి. పెద్దవాళ్ళని పిలిచి ఫ్యాన్సీ చీరలు, చిన్నవాళ్ళని పిలిచి ముతక చీరలు అలా కాకుండా వాళ్ళు వాడుకునే విధంగా తీసుకోవాలన్నమాట. ఏదైనా ముందుగా ప్రతి దాంట్లోని తాంబూలం, మూడు తమలపాకులు, ఒక ఒక్క, రెండు పళ్ళు, నాలుగు గాజులు, పువ్వులు. ఒక్కొక్క తాంబూలంలోని మీ శక్తికి కొద్దీ యాభై ఒకటి, నూట ఒకటి అన్నది మీ ఇష్టం అన్నమాట. ముందుగా పూ ఏ ఏ నోములైతే మీరు ముందుగా చేసుకున్నారో వాటికన్నిటికీ సిద్ధం చేసుకుని పసుపు గణపతిని పెట్టుకుని దీపారాధన అన్నీ చేసుకుని పసుపు గణపతి ఉద్వాసనం అయిపోయిన తర్వాత మళ్ళీ పసుపు గౌరీదేవిని పెట్టుకుని పసుపు గౌరీదేవికి పూజ చేసుకుని అష్టోత్తర పూజ చేసుకుని ఉద్వాసనం అప్పుడే చెప్పకూడదు. ఏ ముత్తైదువులకైతే మీరు నోవు చేసుకుంటున్నారో నోములు అందించిన తర్వాత ఒకవేళ మధ్యాహ్నం సమయం అయితే అప్పుడు ఉద్వాసనం చెప్పకూడదు. పొద్దున్నే అయిపోతే నోము అందించగానే ఉద్వాసనం చెప్పచ్చు. లేదు మధ్యాహ్నం అయ్యిందంటే సాయంత్రం మరలా మీరు శుభ్రంగా స్నానం చేసి అప్పుడు మాత్రమే ఉద్వాసనం చెప్పాలి. మీరు గౌరీదేవి పూజ చేసిన తర్వాత ఒక గుప్పెడితో అక్షంతలు పట్టుకుని మీరు కథ పుస్తకం ఓపెన్ చేసి కథ అంతా చదువుకుని ఏ నోములైతే మీరు చేసుకున్నారో ఆ కథ ఉద్యాపన, కథ కిందనే ఉద్యాపన అది కూడా చదివి అక్షంతలు అమ్మ నీకే ఈ నోము సమర్పించుకుంటున్నాను, నాకు ఏ ఆటంకం లేకుండా చూడు, ఏవైనా తెలిసి తెలియక తప్పులు చేసుంటే క్షమించు అని దండం పెట్టుకుని ఆ అక్షితల్ని ఒక్కొక్క నోము దానికి చుట్టూరా తిప్పి నీళ్ళు విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత మాత్రమే మీరు ముత్తైదువులకి పెట్టుకుంటే మంచిది. తర్వాత వచ్చిన ముత్తైదువుని కూర్చోపెట్టి కుంకుమ బొట్టు పెట్టి గంధం రాసి పసుపు రాసి అక్షతలు ఇచ్చి మీరు చేసుకునే నోముని పట్టుకుని ఇస్తినమ్మ వాయనం అని మూడు సార్లు అనాలి. వాళ్ళు పుచ్చుకుంటునమ్మ వాయనం అంటారు. నా చేతి వాయనం ఎవరు అందుకున్నారని మనం అడగాలి. నేనేనమ్మా గౌరీదేవిని అని అందుకునే ముత్తైదు అంటారు. కోరితినమ్మ వరం అని మనం అనాలి. ఇస్తినమ్మ ఐదవతనం అని చెప్పి ముత్తైదు అంటారు. అలా మూడు సార్లు ప్రతిదీ మూడు మూడు సార్లు అనుకున్నాక అమ్మవారి ముత్తైదుకి దండం పెట్టుకుని అక్షతలు వేయించుకుని వాళ్ళకి భోజనం కూడా పెట్టుకోవాలి. అలా భోజనం అది పెట్టుకుంటే మనకి చాలా మంచిది. భోజనం పెట్టిన తర్వాత ముత్తైదువులకి మళ్ళీ తాంబూలం ఇచ్చుకోవాలి. ఏ నోము చేసుకున్నా ముందుగా కన్న తల్లికి, ఇంటి ఆడపిల్లకి చెప్పుకోవాలి. మన ఇంటి ఆడపిల్ల అంటే భర్త చెల్లి కానీ, భర్త అక్క కానీ, లేదా అన్న భార్య కానీ, అలాగా మన వాళ్ళు ఇంటి పేరు కలవకుండా ఉండాలి. ఒకే రోజు ఒకే ముత్తైదుకి రెండు మూడు వాయినాలు అందించకూడదు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ కుడుతనాచారి శోభాని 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 శోభాని. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కొడుతనాచారి శోభాని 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 శోభాని.